అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి అంశము అంటే ఈనాటి పాఠము బాబుల్ వాజీ వల్ ఇఖ్తిసారి ఫీహి, హితబోధలోనూ మధ్య మార్గాన్ని అవలంబించాలి. అల్లాహ్ తాలా దివ్య ఖురాన్లో ఇలా సెలవిచ్చాడు: ఓ ప్రవక్త, నీ ప్రభువు మార్గం వైపునకు ఆహ్వానించు, వివేకంతో, చక్కని హితబోధతో. అన్నహల్ 125. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ వాయిల్ షకీక్ బిన్ సలమా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఇబ్నె మస్ఊద్ రజియల్లాహు అన్హు ప్రతి గురువారం మాకు హితబోధ చేస్తుండేవారు. ఓ రోజు ఒక వ్యక్తి ఆయనతో, అబూ అబ్దుర్రహమాన్, మీరు మాకు ప్రతిరోజు హితబోధ చేస్తుండాలని నా కోరిక అని అన్నాడు. దానికి ఆయన, ప్రతిరోజు హితబోధ చేసి మిమ్మల్ని విసుగెత్తించటం నాకిష్టం లేదు, అందుకే నేను ప్రతిరోజు హితబోధ చేయటం లేదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మేమెక్కడ విసుగెత్తిపోతామోనన్న భయంతో మాకు హితబోధ చేయటానికి ఒక దినాన్ని నిర్ణయించారు. అలాగే నేను కూడా మీకు హితబోధ చేయటానికి ఒక దినాన్ని నిర్ణయించాను అని అన్నారు. బుఖారీ, ముస్లిం. సహీ బుఖారీలోని విద్యా ప్రకరణం, సహీ ముస్లింలోని కపట విశ్వాసుల ప్రకరణం. మిత్రులారా, ఇందులో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ప్రజలకు ధర్మబోధ చేయటంలోనూ మధ్య మార్గాన్ని అవలంబించాలి. లేకపోతే ప్రజలు ధర్మ బోధనల పట్ల విసుగెత్తిపోయి అసలు ధార్మిక సమావేశాలకు హాజరు కావటమే మానుకుంటారు. అదే పనిగా హితబోధ చేస్తూ పోతే చివరికి ప్రజలు విసుగెత్తిపోతారు. అదేవిధంగా విద్యా శిక్షణల కోసం వేళల్ని నిర్ణయించినప్పుడు కూడా ప్రజలు తమంతట తాము సంతోషంగా ధార్మిక సమావేశాలకు హాజరయ్యే విధంగా సరి అయిన వేళల్ని గుర్తించి నిర్ణయించాలి. అంతేగాని ప్రజల్ని భయపెట్టి కానీ ఆశ చూపించి కానీ ధార్మిక సమావేశాలకు హాజరుపరచటం సమంజసమైన విషయం కాదు.
మరో హదీసులో ఇలా ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అంటుండగా తాను విన్నానని అబుల్ యఖ్జాన్ అమ్మార్ బిన్ యాసిర్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. సుదీర్ఘమైన నమాజ్ చేయటం, ముక్తసరిగా ఉపన్యసించటం అనేది మనిషి వివేకానికి ఆనవాలు. కనుక మీరు నమాజ్ను సుదీర్ఘంగా చేయండి, ఉపన్యాసం ముక్తసరిగా ఇవ్వండి. ముస్లిం. సహీ ముస్లింలోని జుమా ప్రకరణం. అంటే ఇందులో ముఖ్యాంశాలు ఏమిటంటే, సుదీర్ఘంగా నమాజ్ చేయటం అంటే ఇమాం అయిన వ్యక్తి తన వెనుక నమాజ్ చేస్తున్న వారి ముక్తదీల ఇబ్బందుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా సుదీర్ఘంగా నమాజ్ చేయించటమని అర్థం ఎంతమాత్రం కాదు. ఎందుకంటే అలా చేయటాన్ని హదీసుల్లో గర్హించటం జరిగింది. వెనుక నమాజ్ చేసేవారిలో వృద్ధులు, బలహీనులు, పిల్లలు మొదలైన వారు ఉంటారు. కనుక నమాజ్కు సారథ్యం వహించే వ్యక్తి అంటే ఇమాం వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఎవరికీ భారం అనిపించని విధంగా నమాజ్ చేయించాలి. రెండో విషయం ఏమిటంటే, శుక్రవారం రోజు చేసే ఆరాధనలో నమాజ్ కన్నా ఉపన్యాసం ఖుత్బా ముక్తసరిగా ఉండాలి. అంతేగాని సుదీర్ఘంగా ఉపన్యాసం దంచి ఆ తరువాత నమాజ్ దగ్గరికి వచ్చేసరికి తొందర చేయటం మంచిది కాదు. నమాజ్ను పూర్తి ఏకాగ్రతతో, అత్యంత భక్తి శ్రద్ధలతో సక్రమంగా ప్రశాంతంగా చేయాలి. అవసరమైతే దానికోసం ప్రసంగాన్ని అంటే ఖుత్బాను ముక్తసరి చేసుకోవాలి. మిత్రులారా, మరో హదీసులో ఇలా ఉంది. ముఆవియా బిన్ హకం సులమి రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, నేను ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు నమాజ్ చేస్తుండగా అక్కడున్న వారిలో ఎవరో తుమ్మారు. దానికి నేను యర్హముకల్లాహ్ అని అన్నాను. దాంతో ప్రజలంతా నా వైపే చూడసాగారు. నాకు కాస్త ఇబ్బందిగా అనిపించి, మీ అమ్మ కడుపు కాల ఏమైంది మీకు, నా వంక అలా చూస్తున్నారు అని అన్నాను. దానికి వారు తమ చేతులను తమ తొడలపై చరచి సైగ చేశారు. అప్పుడు వారు నన్ను నిశ్శబ్దంగా ఉండమని చెబుతున్నారని అర్థం చేసుకుని నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. కాసేపటికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజు ముగించుకున్నారు. నా తల్లిదండ్రుల్ని ఆయన కోసం అర్పింతును. ఆయన కన్నా ఉత్తమముగా బోధించే గురువును నేను అంతకు ముందు గాని ఆ తరువాత గాని ఎన్నడూ చూడలేదు. దైవసాక్షి, ఆయన నన్ను మందలించలేదు, నన్ను కొట్టలేదు, దూషించనూ లేదు. పైగా ఎంతో ప్రేమగా ఇలా అన్నారు, ఇది నమాజ్, ఇందులో ప్రజలు మాట్లాడుకునే ఇతరత్రా మాటలు మాట్లాడుకోరాదు. దేవుని పవిత్రతను కొనియాడటం, దేవుని గొప్పతనాన్ని చాటటం, ఖురాన్ను పారాయణం చేయటం, వీటి సమాహారమే నమాజ్ అని అన్నారు.
లేదా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలాంటి మాటలే అని అంటారు. అప్పుడు నేను ఆయనతో, దైవ ప్రవక్త, నేను నిన్న మొన్నటి వరకు అజ్ఞాన జీవితాన్ని గడిపాను. ఇప్పుడే దేవుడు మా దగ్గరికి ఇస్లాం ధర్మం తీసుకొచ్చాడు. అజ్ఞాన కాలంలో మాలో కొందరు జ్యోతిష్యుల్ని సంప్రదించేవారు. అలా సంప్రదించటం ధర్మసమ్మతమేనా అని అడిగాను. దానికాయన నువ్వు జ్యోతిషుల దగ్గరికి వెళ్ళకు అని అన్నారు. మరి మాలో కొంతమంది దుశ్శకునాలు కూడా చూస్తారు అన్నాను నేను. అందుకాయన, ఇవన్నీ మనసుకు నచ్చచెప్పుకునే మాటలే, నిజానికి అవేవీ ప్రజల పనుల్ని పాడు చేయవు అని చెప్పారు. ముస్లిం సహీ ముస్లింలోని మస్జిదుల ప్రకరణం. మిత్రులారా, ఇందులో ముఖ్యాంశాలు. పై హదీసు ద్వారా 4 విషయాలు బోధపడుతున్నాయి. ఒకటి, నమాజులో మాట్లాడటం నిషిద్ధమైనట్లే ఇతరుల తుమ్ముకు జవాబు చెప్పటం కూడా నిషిద్ధం. అయితే తుమ్మినవాడు స్వయంగా నమాజులో అల్హమ్దులిల్లాహ్ అని అంటే అందులో తప్పులేదు. అల్హమ్దులిల్లాహ్ అన్న వచనంలో అల్లాహ్ ప్రశంస ఉంది కనుక నమాజులో ఇది సమ్మతమే. ఇందులో అంటే రెండో విషయం ఏమిటంటే, ఇందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలకు ధర్మ విషయాలు ఏ విధంగా బోధించేవారో వివరించబడింది. ఏమీ తెలియని వారికి ఆయన ఎంతో ఉత్తమమైన పద్ధతిలో ధర్మ విషయాలు బోధించేవారు. అజ్ఞానం వల్ల వారు చేసే తప్పులపై ఎలాంటి కినుక, కోపం వ్యక్తపరిచేవారు కాదు. ఇస్లాం ధర్మ ప్రచారకులకు ఇందులో గొప్ప హితబోధ ఉంది. 3, భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి తెలుసుకోవటానికి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళటం నిషిద్ధం. 4, దుశ్శకునాలు చూడటాన్ని కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. అజ్ఞాన కాలంలో జోస్యం, దుశ్శకునాలు చాలా ఎక్కువగా ఉండేవి. ఇస్లాం వచ్చి వాటిని అంతమోదించింది. కానీ అజ్ఞానులైన ముస్లిముల్లో నేడు ఈ రుగ్మతలు మళ్ళీ పురుడు పోసుకున్నాయి. అల్లాహ్ అలాంటి ముస్లింలకు సన్మార్గం చూపుగాక. అదేవిధంగా మరో హదీసులో ఇలా ఉంది. మరో ఇర్బాజ్ బిన్ సారియా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, ఓసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఎంతో ప్రభావవంతమైన హితబోధ చేశారు. అది విని మా హృదయాలు భయంతో కంపించిపోయాయి. కళ్ళవంట ఆశ్రుధారలు ప్రవహించాయి.
hadees చివరిదాకా ఈ hadees పూర్తిగా ఇంతకు ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాన్ని కాపాడాలి అనే అధ్యాయంలో కూడా వచ్చింది. అక్కడ మేము ఇమాం తిర్మిజీ ఈ hadees ను హసన్ సహీగా నిర్ధారించారని కూడా పేర్కొన్నాం. సునన్ తిర్మిజీలోని విద్యా విషయక అధ్యాయం. పై hadees ను పూర్తిగా చదివితే ప్రసంగం అనేది ముక్తసరిగా, సమగ్రముగా, ప్రభావవంతముగా, ప్రయోజనకరముగా ఉండాలనే విషయం బోధపడుతుంది. మిత్రులారా, ఈనాడు మనం ఈ పాఠాన్ని నేర్చుకున్నాం. ఇలాగే ఇస్లాం మనకు జీవితంలో మనకు అంటే మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపుతుంది. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక, దాని ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక, దాన్ని ఇతర ముస్లింలకు అందజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహు తాలా మనందరికీ తీర్పు దినం నాడు సాఫల్యం ప్రసాదించి స్వర్గంలో ప్రవేశింపజేయుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.